ये 1948 नहीं है, ये बंगाल नहीं है, ये Balochistan है। ये डराने से डरने वाले नहीं है, ये मारने से रुकने वाले नहीं है।
It's our duty to protect our land and sea.
सुनना आसिम मुनीर, समझ लो ये वार्निंग है।
నా సుఖ్దా నా బిగ్దా సిర్ఫ్ లడాయి తా, సీపెక్ నహి సిర్ఫ్ బలూచ్ కా హక్ చాహియే. ఇదే ఇప్పుడు బలూచ్ ప్రజల స్లోగన్. ఇదే కాదు, ఇంకో స్లోగన్ కూడా ట్రెండ్ అవుతుంది. అదేంటంటే పాక్ ఆర్మీపై వరుస దాడులతో విరుచుకుపడుతున్న Balochistan లిబరేషన్ ఆర్మీ తమదిక స్వతంత్ర దేశమని ప్రకటించింది. ఇప్పటికే గెరిల్లా యుద్ధ వ్యూహాలతో పాక్ ఆర్మీని చావు దెబ్బ కొడుతున్న బలూచ్ ఆర్మీ ఇప్పుడు ప్రత్యేక దేశంగా ప్రకటించుకొని ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ శక్తిని బలహీనపరిచింది. క్వెట్టాలో కొత్త పార్లమెంట్, నేషనల్ ఎంబ్లెమ్, జాతీయ గీతం కూడా రిలీజ్ చేశారు. ఇండియాతో పాటు ఇతర దేశాలను ఎంబసీలు ఓపెన్ చేయమని బలూచ్ లీడర్ మీర్ యార్ ఖాన్ రిక్వెస్ట్ చేశాడు. కానీ అంతర్జాతీయ గుర్తింపు లేకపోవడం వల్ల ఇది ఇప్పుడు సాధ్యమయ్యే విషయం కాకపోవచ్చు. Balochistan లో 44% Pak land, massive minerals, coastal resources ఉన్నాయి. దీన్ని కోల్పోతే పాక్ పతనం మొదలైనట్టే. కశ్మీర్లో ఉగ్రవాదాన్ని ఎగదోసి తమ ఇంటికి నిప్పి పెట్టుకున్న రీతిలో వ్యవహరించిన పాకిస్తాన్ ఆర్మీకి Balochistan Liberation Army blood bath అంటే ఏంటో రుచి చూపిస్తుంది. ఆపరేషన్ హెరోఫ్ అనే పేరుతో పాకిస్తాన్ ఆర్మీలో దొరికినోడిని దొరికినట్టు చంపేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మార్చ్లో చేసిన ట్రైన్ హైజాక్ అండ్ రీసెంట్గా పాక్ ఆర్మీపై చేసిన దాడి, ఇలాంటివి ఇంకెన్నో. Balochistan పాక్కి పక్కలో బలంలా తయారైంది. అది చేస్తున్న రచ్చకి పాకిస్తాన్ ఆర్మీ దిక్కుతోచక తల బాదుకుంటుంది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, కశిష్ చౌదరి అనే హిందూ మహిళ హిస్టరీ క్రియేట్ చేసింది. Balochistan లో first Hindu women assistant commissioner అయింది. ఆమె father Giridhari Lal middle class trader. కశిష్ని education, women rights విషయంలో ఫుల్ సపోర్ట్ చేశాడు. కశిష్ క్వెట్టాలో సీఎం సర్ఫరాజ్ బుగ్దీని కలిసి మహిళల సాధికారత, మైనారిటీ హక్కులు, Balochistan డెవలప్మెంట్ కోసం వర్క్ చేస్తా అని ప్రామిస్ కూడా చేసింది. సీఎం కశిష్ Balochistan కి ప్రైడ్ అని కామెంట్ కూడా చేశాడు.
You can place it anywhere, wherever you want. Even you want to send it to a dustbin, that is your choice. <laughs> Thank you. Take it.
ఇప్పుడు గేర్ షిఫ్ట్ చేసి ఫుల్ యాక్షన్ మోడ్లోకి వెళ్దాం. Balochistan Liberation Army Operation Herof అనే పేరుతో ఫైట్ స్టార్ట్ చేసింది. హెరోఫ్ అంటే బలూచీలో డార్క్ స్ట్రామ్ అని అర్థం. అచ్చం అలాగే పాక్ ఆర్మీపై తుఫాన్లా విరుచుకుపడుతుంది. మొత్తంగా 51 పైగా లొకేషన్స్లో 71 దాడులు చేసి 131 మంది పాక్ సైనికులను ఫినిష్ చేసింది. లాస్బెల్లా జిల్లాలో మజిద్ బ్రిగేడ్ అనే BLA unit 7 suicide ఫైటర్స్తో ఒక ఆర్మీ బేస్ని 20 గంటలు కంట్రోల్ చేసి ఆయుధాలు, బాంబులు సీజ్ చేసింది. 2025 మేలో హెరోఫ్ 2.0 స్టార్ట్ చేసి సరికొత్త అటాక్లు చేశారు. పజ్దూర్లో ఇద్దరు సైనికులు మటాష్, నోష్కిలో నలుగురు ఇంటెలిజెన్స్ ఏజెంట్స్ ఫినిష్, కుజ్దార్లో ఓర్నాచ్ క్రాస్ హైవే 2 గంటల బ్లాక్. అంతేకాదు, నవంబర్ 9, 2024న క్వెట్టా రైల్వే స్టేషన్లో సూసైడ్ బాంబింగ్ కూడా చేశారు. దానిలో 26 మంది చనిపోతే 60 మందికి పైగా గాయాలయ్యాయి. మే 3, 2025న 22 మంది పాక్ సైనికులను ఫినిష్ చేశారు. కానీ ఈ దాడిలో 6 BLA fighters కూడా చనిపోయారు. BLA Gwadar Jiwani, Quetta Taftan, Mastung Khadkucha లాంటి హైవేలను కంట్రోల్ చేస్తుంది. Balochistan ఎందుకు ఇంత రచ్చ చేస్తుందో మనకు అర్థం కావాలంటే మనం టైం మిషన్లో 1800 ఇయర్స్కి జంప్ అవ్వాల్సిందే. ఒకప్పుడు Balochistan ని కలత్ అని పిలిచేవాళ్ళు. 1817 to 1839 వరకు మీర్ మెహ్రబ్ ఖాన్ దీన్ని రూల్ చేశాడు. 1839లో బ్రిటిష్ వాళ్ళు కలత్ని ఆక్రమించి మెహ్రబ్ని చంపేశారు. 1947లో ఇండియా పాక్ విడిపోయినప్పుడు కలత్ మేము సపరేట్ దేశం అని డిక్లేర్ కూడా చేసింది. అప్పట్లో పాక్ ఫౌండర్ అయిన జిన్నా కూడా దీనికి ఓకే చెప్పాడు. కానీ 1948లో పాక్ ఆర్మీ బలవంతంగా కలత్ని లాగేసుకున్నారు. మీర్ అహ్మద్ యార్ ఖాన్ని ఒత్తిడి చేసి సైన్ చేయించారు. ఈ బెట్రయల్ బలూచ్ పీపుల్కి కోపం వచ్చేలా చేసింది. 1948లో ప్రిన్స్ అబ్దుల్ కరీం తిరుగుబాటు స్టార్ట్ చేశాడు. 1958 to 59, 63 to 69, 73 to 77లో పెద్ద పెద్ద తిరుగుబాట్లు జరిగాయి. 2006లో నవాబ్ అక్బర్ బుగ్బీ, ఈయన బలూచ్ సూపర్ లీడర్, ఇతన్ని పాక్ ఆర్మీ చంపేసింది. ఈ అన్యాయాలు, human rights violations, extra judicial killings, forced disappearance BLA fight ని ఇంకా బూస్ట్ చేశాయి. వాళ్ళ గోల్ ఇప్పుడు సపరేట్ Balochistan దేశం. ఇక BLA అంటే Balochistan Liberation Army 2000 ఆ టైంలో స్టార్ట్ అయింది. మీర్ బాలష్ మర్రి, బషీర్ జబ్ లాంటి వాళ్ళు లీడర్స్గా ఉన్నారు. వీళ్ళు మామూలు ఫైటర్స్ కాదు, హైటెక్ గెరిల్లా టెక్నిక్స్ని యూజ్ చేస్తారు. Suicide attacks, road blocks, rocket launchers, IED bombs ఇలా అన్నీ తెలుసు. 2024 జనవరిలో మార్చ్ అనే సిటీని 48 గంటలు కంట్రోల్ చేశారంటే మనం అర్థం చేసుకోవచ్చు. BLA social media వాడుకొని రిక్రూట్మెంట్ చేస్తుంది. యూత్, ఉమెన్, ఎక్స్ ఆర్మీ BLAలో జాయిన్ అవుతున్నారు. వాళ్ళ target Pak army, China Pak economic corridor, అదే సిపెక్, గ్వాదర్ పోర్ట్ లాంటి projects.
It was a simple and clear message to China and Pakistan to withdraw immediately from Balochistan. We once again make it clear that Gwadar and the rest of Balochistan belong to Baloch. President Xi Jinping, you still have time to quit Balochistan, or you will witness a retaliation from Baloch sons and daughters that you will never forget.
Pakistan Baloch రీసోర్సెస్ని దోచుకుంటుంది, కానీ అక్కడ లోకల్స్కి జీరో బెనిఫిట్. ఇప్పుడు అక్కడ పాక్ జెండాలను తీసేసి బలూచ్ ఫ్లాగ్స్ ఎగరేస్తున్నారు. Balochistan పాక్లో ఉన్న స్టేట్స్లో biggest state. 44% of land, gas, gold, minerals, coastal resources ఎక్కువగా ఉన్నాయి. కానీ అక్కడ 70% ప్రజలు ఇంకా పేదరికంలోనే ఉన్నారు. జాబ్స్ లేవు, డెవలప్మెంట్ జీరో. పాక్, ఇరాన్ వీటిని లాగేస్తూ బలూచ్ కల్చర్ అండ్ రైట్స్ని నాశనం చేస్తుంది. ఇదే BLA బాధ. పాక్ ఆర్మీ బలూచ్ పీపుల్ పై human rights violation, extra judicial killings, forced disappearance చేస్తుంది. 2000 సంవత్సరం నుంచి 7000 మందికి పైగా అదృశ్యమయ్యారు.
నవాబ్ అక్బర్ లాంటి leaders, school teachers, professors target అయ్యారు. ఈ అన్యాయాలు బిఎల్ఏ ఫైట్ని ఇంకా ఇంటెన్స్ చేశాయి. వాళ్ళకి Balochistan అంటే సపరేట్ నేషన్, పాక్లో భాగం కాదు. బిఎల్ఏ కేవలం పాక్తో ఫైట్ చేయడం లేదు, మన ఇండియాకు కూడా మెసేజ్ పంపింది. పాక్ చెప్పే శాంతి, సీజ్ ఫైర్, బ్రదర్హుడ్ లాంటి మాటలు నమ్మకండి అని, అది ట్రాప్ అని. పాక్ లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి టెర్రరిస్ట్ గ్రూప్ని సపోర్ట్ చేస్తూ శాంతి డ్రామా ఆడుతోందని బిఎల్ఏ ఫైర్ అవుతుంది. సోషల్ మీడియాలో బిఎల్ఏ ఇండియాతో జాయిన్ అయితే పాక్ని మ్యాప్లోంచి తీసేస్తామని క్లెయిమ్ చేస్తుంది. ఇదే టైంలో ఇండియా Operation Sindoor పేరుతో పహల్గామ్ దాడికి రివెంజ్గా పాక్లోని 9 టెర్రరిస్ట్ బేసెస్ని డిస్ట్రాయ్ చేసింది. మన ఇండియా బలూచ్ ఇష్యూని పాక్ ఇంటర్నల్ మ్యాటర్గా చూస్తుంది, కానీ బిఎల్ఏ ఓపెన్గా సపోర్ట్ కోరుతుంది. ఒకవేళ ఇండియా సపోర్ట్ చేస్తే ఇండియా పాక్ టెన్షన్స్ ఇంకా పెరుగుతాయి. ఇది గల్ఫ్ కంట్రీస్, చైనా, యుఎస్ఏ లాంటి దేశాల రిలేషన్స్ కూడా షేక్ చేస్తుంది. బిఎల్ఏ పాక్ టెర్రరిస్ట్ స్టేట్ అని ఇంటర్నేషనల్గా పోర్ట్రేట్ చేయాలని చూస్తుంది. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే ఒక పక్క కాశ్మీర్లో టెర్రరిజం స్పాన్సర్ చేసి ఇండియా మీద బ్లేమ్ వేసింది, కానీ ఇప్పుడు దాని ఇంట్లోనే మంట పెట్టుకొని కూర్చుంది. బిఎల్ఏ హెరోఫ్ దాడులు పాక్ ఆర్మీని అతలాకుతలం చేస్తున్నాయి. ల్యాండ్ రీసోర్సెస్ కోల్పోతే పాక్ ఎకానమీ దెబ్బతిన్నట్టే. బిఎల్ఏ తనని తాను సపరేట్ దేశంగా అనౌన్స్ చేసింది. ఇప్పుడు పాక్ దాన్ని కంట్రోల్ చేయగలదా? అంతర్జాతీయ సమాజం దాన్ని ఒప్పుకుంటుందా? ఇండియా రోల్ ఏంటి? నీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పు.